మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. 22వ తారీఖు నుండి మొదలయ్యేటువంటి అమ్మవారి యొక్క నవరాత్రులు ఎంతో విశేషము. మరి ఈ నవరాత్రులకు సంబంధించి మరి ముందు రోజు వచ్చేటువంటి అమావాస్య కూడా ఎంతో విశేషము. మనకు భగవంతుడు మన కోరికలను తీర్చే క్రమంలో పితృదేవతలు అడ్డుపడినా కూడా భగవంతుడు మన కోరికలను తీర్చలేరు. అదేవిధంగా ఎవరైతే మనము పితృదేవతలను సేవిస్తూ ఉంటామో మంచో చెడో భగవంతుడు మనకు వరం ఇచ్చేటువంటి సందర్భంలో భగవంతుడు అడ్డుపడ్డా పితృదేవతలు తదాస్తు అంటే మన కోరిక నెరవేరుతుంది. ఇది గమనించుకోండి. కనుక పితృదేవతల యొక్క అనుగ్రహమే గొప్పది. కనుక పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యం ఏదున్నా అదొక పండగ అనేటువంటిది గమనించుకోగలరు. మరి ఈ 21 మహాలయ అమావాస్య ఇది ఎంతో విశేషం కలిగినటువంటిది. ఇక్కడ ఈ మహాలయ అమావాస్య రోజు నాడు మీ నాన్నగారు కావచ్చును, వాళ్ళ నాన్నగారు కావచ్చును, మీ తాత ముత్తాతలు, మీ నాయనమ్మలు, వీళ్ళందరూ కూడా మరి ఇంకా కూడా మన పేర్లపై దాన ధర్మాలు కానీ అన్నదానాలు కానీ ఏమైనా చేస్తున్నారా అనేటువంటి పరిస్థితి దృష్ట్యా మధ్యాహ్నము 12 తర్వాత మన యొక్క నివాసం వైపు వస్తూ ఉంటారు. మరి మధ్యాహ్నమే ఎందుకయ్యా అంటే ఎప్పుడైతే సూర్యోదయం అవుతుందో సూర్యోదయము అయినప్పటి నుండి మనకు ఐదవ లగ్నము తొమ్మిదవ భావములో సూర్యుడు ఉంటాడు. సూర్యోదయానికి ఒక లగ్నం, దాని తర్వాత మరొక లగ్నం, దాని తర్వాత మరొక లగ్నం, దాని తర్వాత మరొక లగ్నం, దాని తర్వాత మరొక లగ్నం, ఇలా ఐదవ లగ్నము మనకు వచ్చేసరికి సుమారుగా అపరాహ్నం అవుతుంది. ఈ ఐదవ లగ్నం వచ్చే సమయానికి సరిగ్గా మనకు సూర్య భగవానుడు తొమ్మిదవ స్థానంలో ఉంటాడు. తొమ్మిదవ స్థానంలో ఉండేటువంటి సూర్య భగవానుడు పితృస్థానము కనుక సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టడం కానీ ఈ పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందాలనుకున్న ఈ సమయంలో మనం చేసేటువంటి దానాలు విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. అయితే ఈ యొక్క ఎడమ చేతితో ఇచ్చేటువంటి దానము విశేషమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఎడమ చేతితో చక్కగా సాహిత్య దానము, బియ్యము, పప్పు, కూర, గాయ, చల్ల, చమరు, అందులో కాస్త దక్షిణ, తోటకూర, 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 ఏం తోటకూర, ఆకు పాలకూర ఉన్నది, బచ్చల కూర ఉంటుంది, ఆకుకూరలు ఎన్నో ఉన్నవి. తోటకూర ఇవ్వాలి అనేటువంటిది మనకు కొంత శాస్త్రంగా ఒక 4 పెట్టండి. ఇంత ఇంత తోటకూర తీసుకువెళ్తే ఎవరైనా ఏం తింటారు?
2 వంకాయలు, ఒక టమాటా, అదేవిధంగా ఇంత పప్పు, ఇంత ఉప్పు, ఇవా తీసుకువెళ్ళేది. ఏదో ఇవ్వాలి అనేటువంటి విధంగా కాదు. ఏదో ఇవ్వాలి అనేటువంటి విధంగా ఇస్తే మీకు కూడా మీ కోరిక కూడా ఏదో తీర్చాలి అనేటువంటి ఉద్దేశంగానే పితృదేవతలు తీరుస్తారు. ఇచ్చేటివి దాన ధర్మాలు చక్కగా చేసుకోండి. ఒక బ్రాహ్మణుడు మన ఇంటికి వస్తే ఎన్ని రకాలైన వంటలు చేస్తాం? 4 తీర్ల వంటలు ఉంటాయి. సో ఇలాంటి పితృకార్యాలలో కూడా వంటలు 8 తీర్లు చేసేటువంటి వారు ఉంటారు. 4 వారి యొక్క తండ్రి గారికి ఇష్టం వచ్చినవి, ఇంకో 4 వీరికి ఇష్టం వచ్చినవి, ఏదో ఒకటి కలుపుకొని తింటారు. అన్నీ తినాలి అనేటువంటి పరిస్థితి కూడా లేదు అక్కడ. ఎవరికి ఇష్టం వచ్చింది వారు, ఎవరికి నచ్చింది వారు చక్కగా వేసుకొని తింటారు. ఇగో ఇంత పరిస్థితి ఉంటుంది. కనుక అన్ని ఇచ్చేటువంటి సుమారుగా ఒకరోజు వంట చేసుకొని తినే విధంగా ఇవ్వాలి. నూనె కావచ్చు, మన మంచి నూనె, చక్కగా ఆవాలు, జీలకర్ర, పప్పులు, ఉప్పులు, కారాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఒక 4 తీర్ల కూరగాయలు, బియ్యము, కాస్త బెల్లం, ఇవి దానంగా ఇవ్వాలి, చింతపండు. సో సాహిత్య దానము ఇవి ఇచ్చేటువంటి ప్రయత్నం చేసుకోండి ఈ యొక్క అమావాస్య రోజు. కుదిరితే గోదానము, వెండితో ఉండేటువంటి గోవును దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. కుదిరితే ఇంకా నిజమైనటువంటి ఆవును కూడా దానంగా ఇచ్చేవారు ఉన్నారు, ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. ఈ మహాలయ అమావాస్య విశేషమైనటువంటి ఫలితాలను తెచ్చిపెట్టేటువంటి అమావాస్య, మోస్ట్ పవర్ఫుల్ అమావాస్య. కనుక ఇప్పట్లో ఇంతటి పుణ్యమైనటువంటి రోజులు మళ్ళీ రావాలి అనుకుంటే చాలా కష్టం. కనుక గమనించుకోండి, ఈ మహాలయ అమావాస్యను వినియోగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నువ్వులతో పితృదేవతలకు ఆ తర్పణాలు విడిచిపెట్టండి ఇంట్లో దక్షిణముఖంగా కూర్చొని. అదేవిధంగా ఇంట్లో ఈశాన్యం దిక్కులో ఒక దీపారాధన చేయండి, మంచి ఫలితం ఉంటుంది. ఈ విధమైనటువంటి అన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఏమైనా డౌట్ ఉన్నా, ఇంకా ఏమైనా మీకు తెలుసుకోవాలనుకున్నా తప్పకుండా కింద కనబడేటువంటి నెంబర్కు మీరు మెసేజ్ ఇవ్వండి, లేదా కామెంట్ రూపకంగా అయినా కూడా నేను మీకు స్పందిస్తా. All the best.